అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయం, నెహ్రూ నగర్, nandigama. నా పేరు durgamalleswararao Siddanthini. కొందరి కుటుంబాలలో ఒక సంవత్సరము వ్యవధిలో ఒకళ్ళు లేదా ఇద్దరు కాలం చేయడం లాంటిది జరుగుతూ ఉంటుంది. ఆ తర్వాత 3 నుంచి 4 సంవత్సరాల్లో మరొకరు, అంటే ఒక ఇంటిలో అంటే ఒక కుటుంబ వ్యవస్థకు సంబంధించినటువంటి వ్యక్తులు కూడా కావచ్చు. అంటే ఉదాహరణకు ఒక కుటుంబంలో అన్నదమ్ములు ఉన్నారంటే ఆ అన్నదమ్ములకు సంబంధించినటువంటి వాళ్ళు, లేకపోతే ఇతర కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు, ఇలాగా వాళ్ళకు వ్యక్తిగతంగా కుటుంబ బాంధవ్యాల్లో ఉన్నటువంటి వ్యక్తులు అకాల మరణాలు చెందుతూ ఉంటారు. ఇలాగా చెందడం అనేది చాలా బాధాకరము. అటువంటిది జరగకూడదు. భగవంతుని యొక్క ఆశీస్సులతో నూరేళ్లు అందరూ కూడా సంతోషంగా బ్రతకాలి. ఇలాగా అకాల మరణాలు చెందడం కారణంగా ఆ కుటుంబాలు అస్తవ్యస్తమవుతూ ఉంటాయి. మీ కుటుంబంలో కనుక ఎటువంటి అకాల మరణాలు చూస్తున్నట్టు అయితే జాతక పరిశీలన చేయించుకోండి. కుటుంబ బలం ఎలా ఉంటుంది, కుటుంబ ఆరోగ్య స్థితి ఎలా ఉంటుంది, కుటుంబంలో ఉన్నటువంటి ఆయుష్ ఎలా ఉంటుంది అనేది ఒక్కసారి తెలుసుకోవడం మంచిది. ఇలా చెప్పడము మంచిది కాదు అని నాకు అనిపిస్తున్నప్పటికీ కూడా ఇటువంటివి జరగడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి తెలియచేయడం జరుగుతుంది.